Welcome to C7 news. Rangareddy జిల్లా కడ్తాల్ మండలం హనుమస్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పుల్లేరు బోడు తండాలో తాజా మాజీ సర్పంచ్ పోతుగంటి శంకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రావుల జగన్ గౌడ్ ఈసీఎస్ కింద సీసీ రోడ్ వేయడం జరిగింది. మాజీ సర్పంచ్ పోతుగంటి శంకర్ మాట్లాడుతూ పదవి ఉన్నా లేకున్నా ప్రజలతో ఉంటూ గ్రామ పంచాయతీని ఉన్నత స్థాయిలోకి తీసుకుపోవడమే మరియు దేశంలోనే మోడల్ విలేజ్ గా తీర్చిదిద్దడమే తనకున్న సంకల్పమని చెప్పారు. తన లక్ష్యం గ్రామంలో ఉన్న ప్రతి మహిళా తల్లులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే తన చిరకాల కోరిక అని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు డాన్సీను కుమార్ గౌడ్, జాన్యా నాయక్, గిరి, గ్రామ పెద్దలు పెద్దయ్య, పోతుగంటి శేఖర్, కంబాల రామకృష్ణ, కంబాల ప్రశాంత్, మోతే నాయక్ మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పు మరి ఏం చేస్తున్నావు? బండి ఆపు. బండి ఆపు. బండి ఆపేయ్. వచ్చినాడు ఏమంటారంటే పలానా ఎన్ని ఫీట్ ఇస్తున్నారు ఇక్కడ? ఆ టేబుల్ కొట్టినా.